ఒక 3 రోజుల ముందు నుంచి సోషల్ మీడియాలో MADHAVILATHA గారు హైదరాబాద్ ఎంపీ పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థి ఒక వీడియో మాట్లాడుతూ ఒక క్రైస్తవ యువకుడు వచ్చాడు నా దగ్గరికి, నన్ను మతంలో మారమని చెప్పాడు అని చెప్పేసి స్టేట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. MADHAVILATHA గారు దేశవ్యాప్తంగా మొత్తం అందరిని వదిలేసి MADHAVILATHA గారు ఎక్కడున్నారో వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చి తెల్లదొర వచ్చి నీ దగ్గరికి వచ్చి మతం మార్పడని చెప్పారా? ఏంటండి అన్యాయం? మీరు ఓట్లు అడుక్కోండి, ఓట్ల కోసం ఇలాంటి మాటలు మాట్లాడకండి. మీరు భారతదేశంలో ఉన్న క్రైస్తవుల మనోభావాలు దెబ్బతీసే విధంగా మీరు మాట్లాడొద్దు. ఒకవేళ మీరు క్రైస్తవుల పక్షాన మాట్లాడుతూ మత మార్పిడి చేస్తున్నారని ప్రత్యేకంగా మమ్మల్ని పాయింట్అవుట్ చేస్తున్నారు. మత మార్పిడి ఎవరు చేయట్లేదు. భారతదేశంలో మత మార్పిడి అనే ఒక మాట చెప్పి మా క్రైస్తవుల పైన దాడులు చేస్తారు తప్ప మతంలోకి రమ్మని మీరు వస్తే మాకు ఏదో కుండలు నిండిపోతాయి, మా ఇల్లు నిండిపోతాయి, మీరు వస్తే కోట్లు వస్తాయి మాకు అని మేము ఎప్పుడు మిమ్మల్ని అడగలేదు. మీరు కేవలం రాజకీయ పబ్బం కోసం క్రైస్తవుల పైన బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. మీరు హైదరాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో పోటీ చేస్తున్నారు కాబట్టి మీరు అసదుద్దీన్ ఓవైసీని, ముస్లింలను ఏదన్నా మతంలో కోసం మాట్లాడండి, కానీ ఖబర్దార్ మీరు ముస్లింలు కోసం మాట్లాడినట్టు క్రైస్తవుల కోసం మాట్లాడితే మాత్రం బాగుండదు. మీరు మీ హాస్పిటల్స్, అసదుద్దీన్ హాస్పిటల్, మీ ఇద్దరు కార్పొరేట్ వ్యవస్థలు కలిసి పోటీ చేస్తున్నారు. మీ రాజకీయాల కోసం మీరు హైదరాబాద్లో పోటీ చేస్తున్నారు తప్ప, మీ బిజినెస్ల కోసం మీరు హైదరాబాద్లో పోటీ చేస్తున్నారు తప్ప క్రైస్తవుల కోసమో లేకపోతే వేరే జాతుల కోసమో డెవలప్మెంట్ కోసం కాదు. దయచేసి గమనించండి, మీరు క్రైస్తవుల పేరెత్తి మాట్లాడకండి, క్రైస్తవుల జోలికి రాకండి, క్రైస్తవులందరికీ బేషరతున క్షమాపణ చెప్పండి. మీరేంటండి మీరు వచ్చి క్రైస్తవులు మత మార్పిడి చేస్తున్నారు కొత్తగా చెప్తున్నారు. మీ తన డబ్బులు ఉండొచ్చు, మీ తన తెలివి ఉండొచ్చు, అధిక తెలివి ఉండొచ్చు, అవన్నీ మాత్రం ప్రదర్శించకండి. మేము క్రైస్తవులుగా ఉన్నాము, మీ మేలు కోరి చెప్తున్నాము, మా క్రైస్తవుల జోలికి రాకండి. క్రైస్తవులతో పెట్టుకున్నప్పుడు రాజ్యాలే కూలిపోయినాయి, క్రైస్తవులు పెట్టుకున్న వాళ్ళు అసలు భూమి మీద లేనేలేరు. మీరు అది ఆలోచించుకోండి, మా జోలికి రాకండి. క్రైస్తవులు అంటే మీకు నీతిగా, నిజాయితీగా, నీతి మార్గంలో నడపడానికి చెప్పి ఉంటారు తప్ప మీరు మతంలో మార్పమని చెప్పరు. మత మార్పిడి అనేది క్రైస్తవులు భారతదేశంలో ఎక్కడ లేదు. ఆ ఒక్క టాపిక్ చెప్పి మా పైన, క్రైస్తవుల పైన, క్రైస్తవులుగా చెప్పబడుతున్న మా పైన దాడి చేస్తున్నారు. మా జనాల మీద దాడి చేసి మమ్మల్ని ఇక్కడ లేకుండా చేయడం అనేది BJP కుట్ర. కాబట్టి మీరు BJP పక్షాన మాట్లాడుతూ ఇప్పుడు ఎప్పుడో ఎన్నో సంవత్సరాల కింద అంటే ఇప్పుడు చెప్తుంది క్రైస్తవులు మత మార్పిడి చేయమన్నారని. మిమ్మల్ని రండి, అసలు మీరు వస్తే మాకేం లాభం? మీరు రావద్దు కూడా. అసలు మిమ్మల్ని వచ్చినా మేము క్రైస్తవులు తీసుకోము, మీరు క్రైస్తవులు తీసుకోము. అసలు మా క్రైస్తవులు ఎవరు నీ జోలికి రారు, నీకు ఓటేయరు, అసలు నీ మొహం కూడా ఎవరు చూడరు. కాబట్టి క్రైస్తవుల కోసం మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా మాట్లాడండి. ఇది క్రైస్తవుల తరపున NATIONAL CHRISTIAN BOARD ద్వారా నేను మీకు ఇస్తున్న వార్నింగ్ అనుకోండి. క్రైస్తవులారా, MADHAVILATHA అనే అభ్యర్థి ఎవరైనా మన చర్చి దగ్గరికి వచ్చి, మన క్రైస్తవుల దగ్గరికి వచ్చి ఓటు అడిగితే అక్కడి నుంచి ఆమెను తరిమేయండి. ఆమె గేటు కూడా ఓపెన్ చేయకండి, ఆమెతో కళ్ళలోకి వెళ్ళి మాట్లాడకండి.